ప్రచారానికి కాదేది అనర్హం అన్నట్లు మారింది జీవీ మాల్ పరిస్థితి. నంద్యాల జిల్లాలోని ప్రముఖ శైవక్షేత్రమైన మహానందీశ్వరాలయ ప్రసాదం పైన జీవీ మాల్ యొక్క వ్యాపార ప్రకటనలు ఉండటం గమనార్హం. కొన్ని సంస్థలు విద్యా వైద్యానికి ప్రోత్సాహం కల్పిస్తాయి. కానీ ఇందుకు భిన్నంగా హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా మహాశివుని ప్రసాదం పైన తమ దుకాణాల ప్రకటనలు వేయడమేంటని పలువురు విమర్శిస్తున్నారు. శివుని ప్రసాదం పైన తమ సొంత డబ్బా వేసుకోవడానికి ఎవరో అనుమతులు జారీ చేశారు. ఇందులో ఆలయ నిర్వహణాధికారికి వాటా ఉందా అనే విమర్శలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. మహానంది దేవస్థానంలో ఆలయ అధికారి తమ జేబులు నింపుకోవడానికి దైవాన్ని సైతం వ్యాపారం కోసం వాడుకోవడం చర్చనీయాంశంగా మారింది.
మీద జీవీ మాల్ స్టిక్కరింగ్ వేస్తున్నారు. భక్తుల మనోభావాలు దెబ్బతింటాయని చెప్పి కొంతమంది చెప్తున్నారు.
కాబట్టి అది వెంటనే ఇమీడియట్గా దాన్ని నాకు కూడా అది వచ్చింది. ఏదో డోనర్స్ వస్తారనే ఉద్దేశంతోనే మేము చేస్తున్నాము. కాబట్టి అది విరమించేసి ఇప్పుడే టెండర్స్ అని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సిఎస్ఆర్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఏదైనా కట్టడాలు కానీ, శాశ్వత నీటి వసతి కానీ, లేదంటే కుర్చీలు కానీ, బెంచీలు కానీ ఏర్పాటు చేస్తారు. జీవి మాల్ అని స్టిక్కరింగ్ ఏర్పాటు చేయడం దాంట్లో అంతర్యం ఏమిటి?
జీవి మాల్ వాళ్ళు నవరాత్రులకు సుమారుగా 6 లక్షల రూపాయలు వాళ్ళు చేశారు. తప్పకుండా దీని మీద చర్యలు తీసుకొని అలాంటి స్టిక్కర్స్ ఇంక లేకోకుండా అది ఏదంటే వాళ్ళు ఇచ్చారు. కాబట్టి మేము కూడా దాన్ని వెంటనే టెండర్స్ని తీసుకొని రావడం జరిగింది. ఇంకా అవి బ్యాన్ చేసేసి మావి మాత్రమే భక్తులకు ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ప్రసాదం మీద జీవి మాల్ స్టిక్కరింగ్ వేస్తారు.
అవును, ఉంది నాకు అప్డేట్.